వర్షం పడితే ఎక్కడ వారక్కడే గంటల తరబడి ఆగిపోవాల్సిన దుస్థితి నగరంలో నెలకొంది. వర్షం పడుతుందంటే చాలు బయటకు వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. నగర ప్రజల ట్రాఫిక్ కష్టాలను తొలగించేందుకు పాత శంకర్ విలాస్ బ్రిడ్జి స్థానంలో నూతన నాలుగు లైన్ల బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టారు. అదే నగర ప్రజల పాలిట శాపంగా మారిపోయింది. గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు నగర జీవనం అతలాకుతలమవుతుంది. డొంకరోడ్ ఆర్యుబి, కంకరగుంట ఆర్యుబిలో వర్షపు నీరు చేరి ఉద్యోగులు, విద్యార్థులు, వ్యాపారస్తులు సకాలంలో ఇళ్లకు చేరుకునే పరిస్థితి లేకుండా పోయింది. అభివృద్ధి చేస్తున్నామంటూ నగర ప్రజలను కష్టాల పాలు చేస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు.
ట్రాఫిక్ కష్టాలు రావటానికి ఏ మనకి ముఖ్యంగా ఇదిగో ఈ బ్రిడ్జ్ గుంటూరుకి కనెక్టివిటీ, వన్ టౌన్కి టూ టౌన్కి కనెక్టివిటీ ఉన్న బ్రిడ్జ్ని ఏదో టైం బౌండ్గా చేయాలని పద్దెనిమిది నెలల్లో టైంలో ఇది కంప్లీట్ చేస్తామని మొదలుపెట్టి ఇప్పటికి సుమారు తొమ్మిది నెలలు అయిపోయింది. మళ్ళా ఇంకా తొమ్మిది నెలల్లో కనీసం బ్రిడ్జ్ రైల్వే నుంచి కానీ ఇటువంటి పర్మిషన్స్ ఏదన్నా ఇట్లాంటివి ముందు తీసుకొని దాన్ని ఆ పర్మిషన్లు వచ్చిన తర్వాత మొదలు పెట్టాల్సిన బ్రిడ్జ్ని ప్రజ అసలు ఈ బ్రిడ్జ్ ప్లాన్లో కూడా అందరి సహకారం తీసుకోకుండానే టేకప్ చేయడం జరిగింది. సో అండర్ పాస్ అన్నారు. ఈ రోజున రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా, రేపు బ్రిడ్జ్ కట్టిన తర్వాత కూడా అట్లానే జనరల్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా ఎంత బాధలు అనుభవిస్తారనేది ఆలోచన చేయకుండా ఈ ప్లాన్ అనేది టేకప్ చేయడం జరిగింది. సో ఇది చాలా దురదృష్టకరం. ఈ ప్రభుత్వం మీద ఎంతో విశ్వాసంతో ఉన్న జనానికి ఇది ఒక నిరాశ.
నగరపాలక సంస్థ చేపట్టిన నగర సుందరీకరణలో భాగంగా పలు రోడ్లు, కల్వర్ట్లు నిర్మాణం చేపట్టారు. దీనికి తోడు శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతున్న కారణంగా డొంక రోడ్డుకు ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది. అంబులెన్స్లు మూడు వంతెనలు దాటి కొత్తపేటకు వెళ్లాలంటే సుమారు అరగంట సమయం పడుతుంది. వాహనదారులు అంబులెన్స్లకు దారి వదలాల్సిన అవసరం ఉంది. ట్రాఫిక్ అధికారులు ఎప్పటికప్పుడు రద్దీ ప్రాంతాల్లో ఉండి రాకపోకలను క్రమబద్ధీకరించాలని వాహనదారులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.